కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యాదేవికి సుపుత్రుడవగు ఓ రామా, పురుషోత్తమా, తూర్పు తెల్లవారుచున్నది. దైవ సంబంధములైన ఆహ్నికములను చేయవలసియున్నది. కావున లెమ్ము. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఓ గోవిందా, లెమ్ము. గరుడధ్వజము కల ఓ దేవా, లెమ్ము. ఓ లక్ష్మీవల్లభ, లెమ్ము. లేచి ముల్లోకములకును శుభములు కలిగింపుము. మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామిని శ్రితజనప్రియ దానశీలే శ్రీ వెంకటేశ దయితే తవ సుప్రభాతం. సమస్త లోకములకును మాతృదేవతవును, విష్ణుదేవుని వక్షస్థలమందు విహరించుదానవును, మనస్సును ఆకర్షించు దివ్యసుందర స్వరూపము కలదానవును, జగదీశ్వరివిని, ఆశ్రితుల కోరికలను నెరవేర్చుదానవును, శ్రీ వెంకటేశ్వరుని సతీమణివి అగు ఓ లక్ష్మీదేవి, నీకు సుప్రభాతమగుగాక. తవ సుప్రభాత మరవిందలోచనే భవతు ప్రసన్న ముఖచంద్రమండలే విధిశంకరేంద్ర వనితాభిరచితే వృషశైలనాద ధితే దయానిధే. తా కమలములను పోలు కన్నులును, చంద్రబింబము వలె ప్రసన్నమైన ముఖమును గల ఓ లక్ష్మీదేవి, నిన్ను సరస్వతి, పార్వతి, శచీదేవి పూజించుచుందురు. శ్రీవేంకటేశ్వరుని సతీమణివి, దయానిధివి అగు నీకు సుప్రభాతమగుగాక. అత్ర్యాదిసప్తృషయస్య ముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగ మర్చయితున్ ప్రపన్నాః శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం. అత్రి మున్నగు సప్తమహర్షులను తమ చక్కని సంధ్యావందనమును ముగించి, ఆకాశగంగ ఎందలి చక్కని కమలములను తెచ్చి నీ పాదములను చూజించుటకు వచ్చియున్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. పంచాన నాబ్జభవ షణ్ముఖ వాసవాద్య భాషాపతిః పఠతి వాసరశుద్ధిమారాత్ త్రైవిక్రమాది చరితం విబుధాః స్తువంతి శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం. శివుడు, బ్రహ్మ, కుమారస్వామి, ఇంద్రుడు మున్నగు దేవతలు త్రివిక్రమావతారము మున్నగు నీ అద్భుత చరిత్రలను కొనియాడుచున్నారు. బృహస్పతి నీ దగ్గరగా ఉండి నేటి తిథివారాదుల ఫలములను చదువుచున్నాడు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. ఈషత్పఫుల్ల సరసీరుహ నారికేళ పూగద్రుమాది సుమనోహర పాళికానాం ఆవాతి మందమనిల సహ దివ్యగంధైః శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం. తా కొంచెం వికసించిన తామరపూల యొక్క, కొబ్బరి, పోక మున్నగు చెట్ల అందమైన మోవుల యొక్క సువాసనలతో మలయమారుతము మెల్లగా వీచుచున్నది.
ఓ వెంకటేశ్వరా, నీకు సుప్రభాతమగుగాక. ఉన్మీల్యనేత్ర యుగముత్తమ పంజరస్థాః పాత్రావశిష్ట కదలీఫల పాయసాని భుక్త్వా సలీలమధ కేళిసుకాః పఠంతి శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం. తా ఓ శేషశైలపతి, చక్కని పంజరములలో ఉన్న పెంపుడు చిలుకలు తామిదివరకు కొంత భక్షింపగా పాత్రలలో మిగిలియున్న అరటిపండ్లను, పాయసమును తిని వాలాసముగా పాడుచున్నవి. ఓ వెంకటేశ్వరా, నీకు సుప్రభాతమగుగాక. తంత్రీప్రకర్ష మధురస్వనయా విపంచ్యా గాయంత్యనంత చరితం తవ నారదో ఏడుపి భాషాసమగ్ర మసకృత్కర చారురమ్యం శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం. ఓ అనంత, నారదుడు కూడా మధురముగా ధ్వనిచేయు తన వీణ తీగలను మీటుచు, పెక్కు సారులు రమ్యముగా హస్తాభినయము చేయుచు, చక్కని భాషతో నీ దివ్య చరిత్రమును గానము చేయుచున్నాడు. ఓ శేషశైలాధీశ, నీకు సుప్రభాతమగుగాక. భృంగావళీచ మకరంద రసానువిద్ధ ఝంకారగీత నినదైః సహ సేవనాయ నిర్యాత్యుపాంత సరసీకమలోదరేభ్యః శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం. మకరందమును త్రాగి విజృంభించిన తుమ్మెదల గుంపు ఝంకార గీత ధ్వనులతో నిన్ను సేవించుటకై సమీప సరస్సులలోని కమలముల నుండి బయలువెడలి వచ్చుచున్నవి. ఓ శేషాచలపతి, నీకు సుప్రభాతమగు. యోషాగణేన వరదగ్ని విమధ్యమానే ఘోషాలయేషు దధిమంథన తీవ్ర ఘోషాః రోషాత్కలిం విద్తే కకుభశ్చ కుంభాః శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం. ఓ శేషాద్రినాథుడవగు ఓ వెంకటేశ్వరా, గొల్ల పల్లెలలోని గొల్లపడుచులు పెరుగు చిలుకుచుండగా ఆ చిలికిన ధ్వనికి దిక్కులు ప్రతిధ్వనించుచున్నవి. ఆ ధ్వని ప్రతిధ్వనుల బట్టి పెరుగుకుండలు దిక్కులు కలహించుచున్నవా అన్నట్లు కానవచ్చుచున్నవి. ఓ దేవా, నీకు సుప్రభాతమగుగాక. పద్మేశమిత్ర శతపత్ర గతాళివర్గాః హర్తుం శ్రియం కువలయస్య నిజాంగలక్ష్మ్యాః భేరీనినాదమివ బిభ్రతి తీవ్రనాదం శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం. సూర్యుని మిత్రములగు కమలములయందున్న తుమ్మెదలు తమ దేహకాంతిచే కలువల నల్లని కాంతిని అపహరించుటకు బయలు వెడలి భేరీని వాయించునట్లు ధ్వని చేయుచున్నవి. ఓ శేషాచల ప్రభూ, నీకు సుప్రభాతమగుగాక. శ్రీమన్నభీష్టవరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేక దయైక సింధో శ్రీ దేవతాగృహభుజాంతర దివ్యమూర్తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీమంతుడవైన ఓ దేవా, నీవు కోరిన వరములనిచ్చువాడవు, లోకములన్నింటికిని బంధువుడవు. ఓ శ్రీనివాసా, లోకములన్నింటను నీ ఒక్కడవే దయాసముద్రుడవు, లక్ష్మీదేవికి నివాసమగు వక్షస్సు కలవాడవు, దివ్యస్వరూపుడవు. ఓ వెంకటేశ్వరా, నీకు సుప్రభాతమగుగాక.
శ్రీ స్వామి పుష్కరిణికా ప్లవనిర్మలాంగాః శ్రేయోర్దినో హరవిరించి సనందనాద్యాః ద్వారే వసంతి వరవేత్రహతోత్తమాంగాః శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. బ్రహ్మ, శివుడు, సనందనుడు మున్నగువారు స్వామి పుష్కరిణిలో స్నానముచేసి పరిశుద్ధులై తమ మేలునకై ద్వారముకడ బెత్తములవారు తలలపై కొట్టుచున్నను లెక్కింపక కాచుకొనియున్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. శ్రీ శేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్యాం ఆఖ్యాం త్వదయవసతే రనిశం వదంతి శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ వెంకటేశ్వరా, నీ నివాసమగు ఈ పర్వతమును అందరును శేషశైలము, గరుడాచలము, వెంకటాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి, వృషాద్రి మున్నగు పేర్లతో నిత్యము పిలుచుచుందురు. ఓ దేవా, నీకు సుప్రభాతమగుగాక. సేవాపరాహ శివసురేశ కృశానుధర్మ రక్షోంబునాథ పవమాన ధనాదినాథాః బద్ధాంజలి ప్రవిలసన్నిజశీర్ష దేశాః శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఈశానుడు, ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి వరుణుడు, వాయువు, కుబేరుడు అను అష్టదిక్పతులును శిరస్సులపై చేతులు మోడ్చి నీ సేవకై కాచుకొనియున్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. ధాటీషు తే విహగరాజ మృగాదిరాజ నాగాదిరాజ గజరాజ హయాదిరాజాః స్వస్వాధికార మహిమాధిక మర్ధయంతే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. దేవా, గరుడు, మృగరాజు, ఆదిశేషుడు, గజేంద్రుడు, అశ్వరాజును దండయాత్రలయందు తమ తమ శక్తిని చూపుటకు నీ అనుమతిని వేడుచున్నారు. ఓ వెంకటేశ్వరా, నీయు సుప్రభాతమగుగాక. సూర్యేందు భౌంబుధవాక్పతి కావ్యసౌరి స్వర్భాను కేతుదివి షత్సరిషత్ప్రధానాః త్వద్దాస దాస చరమావధిదాస దాసాః శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, కేతువు అను నవగ్రహములును నీ దాస దాసచరమావధి దాసులకు దాసులై యున్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. త్వత్పాదధూళి భరిత స్ఫురితోత్తమాంగాః స్వర్గాపవర్గనిరపేక్ష నిజాంతరంగా కల్పాగమా ఏడు కలనయా కులతాం లభంతే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ స్వామీ, నీ పాదధూళిచే శిరస్సు పవిత్రమైనవారు వేరే స్వర్గమోక్షములను మనస్సులో కూడా కోరరు. ఈ కల్పము అంతమైపోవునేమో అనియే కలత పడుచుందురు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. త్వద్గోపురాగ్రశిఖరాణి నిరీక్షమాణాః స్వర్గాపవర్గ పదవీం పరమాశ్రయంతః మర్త్యా మనుష్యభువనే మతిమాశ్రయంతే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం.
స్వర్గ మోక్షములకు పోవుచున్నవారు మార్గములో నీ గుడి గోపురముల శిఖరములను చూచి ఆనందపరవశులై మనుష్యులుగా భూలోకమునందే మిమ్ము దర్శించుచు ఉండవలెనని కోరుచుందురు. ఓ వెంకటేశ్వరా, నీకు సుప్రభాతమగుగాక. శ్రీ భూమినాయక దయాది గుణామృతాబ్దే దేవాదిదేవ జగదేక శరణ్యమూర్తే శ్రీ మన్ననంత గరుడాదిభిరచితాంఘ్రే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ దేవాదిదేవా, నీవు శ్రీదేవికి భూదేవికి భర్తవు. దయ మున్నగు గుణములకు పాలసముద్రము వంటివాడవు. లోకములకన్నింటికి శరణమిచ్చువాడవు నీవొక్కడవే. అనంతుడు గరుడు నీ పాదములను సేవించుచుందురు. ఓ వెంకటేశ్వరా, నీకు సుప్రభాతమగుగాక. శ్రీ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవ వైకుంఠ మాధవ జనార్దన చక్రపాణే శ్రీవత్స చిహ్న శరణాగత పారిజాత శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ వెంకటేశ్వరా, నీవు పద్మము నాభియందు కలవాడవు, పురుషోత్తముడవు, వాసుదేవుడవు, వైకుంఠుడవు, మాధవుడవు, జనులను రక్షించువాడవు, హస్తమున చక్రము కలవాడవు, శ్రీవత్స చిహ్నము కలవాడవు, శరణుజొచ్చినవారి పాలిట కల్పవృక్షమవు. నీకు సుప్రభాతమగుగాక. కందర్పదర్ప హరసుందర దివ్యమూర్తే కాంతాకుచాంబురుహ కుట్మలలోల దృష్టే కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ వెంకటేశ్వరా, నీవు పద్మము నాభియందు కలవాడవు, పురుషోత్తముడవు, వాసుదేవుడవు, వైకుంఠుడవు, మాధవుడవు, జనులను రక్షించువాడవు, హస్తమున చక్రము కలవాడవు, శ్రీవత్స చిహ్నము కలవాడవు, శరణుజొచ్చినవారి పాలిట కల్పవృక్షమవు. నీకు సుప్రభాతమగుగాక. కందర్పదర్ప హరసుందర దివ్యమూర్తే కాంతాకుచాంబురుహ కుట్మలలోల దృష్టే కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. తా మన్మధుని గర్వము నణచు దివ్యసుందర శరీరము కల ఓ దేవా, నీ దృష్టి తామర మొగ్గల వంటి యువతి కుచములపై పరిభ్రమించుచుండును. నీవు కీర్తి కలవాడవు. ఓ వెంకటేశ్వరా, నీకు సుప్రభాత మగుగాక. మీనాకృతే కమఠ కోల నృసింహ వర్ణిన్ స్వామిన్ పరస్వధ తపోధన రామచంద్ర శేషాంసరామ యదునందన కల్కి రూప శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ వెంకటేశ్వరా, నీవు మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ, శ్రీకృష్ణ కల్కిరూపములను ధరించితివి.
ఓ దేవా, నీకు సుప్రభాతమగుగాక. ఏలాలవంగ ఘనసార సుగంధి తీర్థం దివ్యం వియత్సరసిహేమఘటేషు పూర్ణం ధృత్వాద్య వైదిక శిఖామణయః ప్రహృష్టాః తిష్టంతి వెంకటపతే తవ సుప్రభాతం. ఓ దేవా, వైదికులగు భక్తులు ఏలకులతోనూ పచ్చకర్పూరముతోను పరిమళించు పవిత్రగంగా జలమును బంగారు కలసముల నిండుగా నింపి తెచ్చి సంతోషముతో నీ సేవకై ఎదురు చూచుచున్నారు. ఓ వెంకటేశ్వరా, నీకు సుప్రభాతమగుగాక. భాస్వానుదేతి వికటాని సరోరుహాణి సంపూరయంతి నినదైః కకుభో విహంగాః శ్రీ వైష్ణవాః సతత మర్దిత మంగళాస్తే ధామాశ్రయంతి తవ వెంకటసుప్రభాతం. ఓ దేవా, సూర్యుడు ఉదయించుచున్నాడు, కమలములు వికసించుచున్నవి, పక్షులు తమ కిలకిలరావములతో దిక్కులను నింపుచున్నవి. శ్రీవైష్ణవులు శుభములను కోరుచు నీ సన్నిధిలో వేచియున్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. బ్రహ్మాదయస్సురవరాస్స మహర్షయస్తే సంతస్సనందన ముఖాస్త్వధ యోగివర్యాః ధామాంతికే తవ హి మంగళవస్తు హస్తాః శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ దేవా, బ్రహ్మ మున్నగు దేవతలు, మహర్షులు, సనందనుడు మున్నగు సత్పురుషులు, యోగులును నీ పూజకు తగిన మంగళకర వస్తువులను హస్తములందు ధరించి నీ సన్నిధికి వచ్చియున్నారు. ఓ వెంకటేశ్వరా, నీకు సుప్రభాతమగుగాక. లక్ష్మీనివాస నిరవద్యగుణైక సింధో సంసారసాగర సముత్తరణైక సేతో వేదాంతవేద్య నిజవైభవ భక్త భోగ్య శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. తా ఓ దేవా, నీవు లక్ష్మీదేవికి నివాసమైనవాడవు, సద్గుణ సముద్రుడవు, సంసార సాగరమును తరించుటకు అనువైన వారధివి, వేదాంతములచే తెలిసికొనదగిన వైభవమును కలవాడవు, భక్తులకు స్వాధీనుడవు. ఓ వెంకటేశ్వరా, నీకు సుప్రభాతమగుగాక. ఇత్తం వృషాచలపతే రిహ సుప్రభాతం ఏ మానవాః ప్రతిదినం పఠితున్ ప్రవృత్తాః తేషాం ప్రభాతసమయే స్మృతిరంగభాజాం ప్రజ్ఞాం పరార్థసులభాం పరమాం ప్రసూతే. వృషాచలపతియగు శ్రీ వెంకటేశ్వరుని సుప్రభాతమును ఈ రీతిగా ప్రతిదినము ప్రభాత సమయమున పఠించువారికి ఈ స్మృతి మోక్షసాధనమగు ప్రజ్ఞ కలిగించుచుండును.
శరణాగతి విధాన సంస్థితోహం శ్రీ వెంకటాద్రినాథం ప్రపదియే పుణ్యద్వార విశాలం ప్రకటితం శ్రీనివాస దివ్యకటాక్షరసితం.
మానసే తవ దివ్యపాదౌ సంబుదये తవ శంఖచక్రదం నయనే తవ తిరునవామృతం జీవాయాం వైదికమండ సంచయ.
సంసార సాగర నిమగ్న జీవోహం తవ కరుణైవ మే నావిక. కర్మ బంధన భారవాహకోం తవ దియలమైవ మే ఆశ్రయ.
ఆనంద నిలయ వెంకటాచలేశ భక్తి మార్గేణ త్వాం పరాప్నోమి.
శరణాగతి విధాన సంస్థితోహం శ్రీ వెంకటాద్రినాథం ప్రపద్యే. పుణ్యద్వార విశాలం ప్రకటితం శ్రీనివాస దివ్య కటాక్ష రక్షితిరుణాస్మరణం పవిత్రం భవేత్ చిత్తశుద్ధి సంజాయతే నిత్యం. కమలాపతి పాద పద్మార్చనం మోక్ష మార్గం ప్రదర్శయేత్యేవ.
రాగద్వేషమబనాత్సర్యాదయ భక్తి జ్వాలాభిः నీయంతే. భక్తి జ్వాలాభిర్వినాదయ భక్తి జ్వాలాభిः నీయంతే. శ్రీనివాస కమలాపతే తవ పాదాబ్జమేవ శరణం. శేషశయన సర్వలోక శరణే తవ లీలైవ జీవనం మే. శ్రీనివాస కమలాపతే వేదశాస్త్ర సమ్మత మార్గమ శేషశయన సర్వలోక శరణే భక్తి మార్గం సుసాధ్యమే. శరణాగతి విధాన సంస్థితోహం శ్రీ వెంకటాద్రినాథం ప్రపద్యే. పుణ్యధార విశాలం ప్రకటితం శ్రీనివాస దివ్యకటాక్షరక్షితం.
తవ పాద పద్మధాయైవ గతి తవ కరుణైవ
మే స్థితి. శ్రీనివాస పాహి మాం
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక
లక్ష. శరణాగతి విధాన సంస్థితోహం శ్రీ వెంకటాద్రినాథం ప్రపద్యే. పుణ్యధార విశాలం ప్రకటితం శ్రీనివాస దివ్యకటాక్షరక్షితం.